ఇష్టం వచ్చినట్లు ఇసుక తోడేస్తా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, గోదావరి నదిలో దగ్గర దగ్గరగా ఇరవై మీటర్లు ముప్పై మీటర్లు ఒక్కొక్క చోట అగాధాల కింద ఏర్పడి మొత్తం అంతా కూడా శాండ్ తోడేసే కార్యక్రమం. పడవలు కూడా నావలు కూడా ప్రయాణం చేసే టైంలో ఒకవేళ నిజంగా అక్కడ డ్రెడ్జింగ్ జరిగిన చోట కనుక జరిగితే అక్కడ సుడిలు తిరుగుతున్నాయి, అంటే పడవలు తిరగబడిపోయే పరిస్థితులు కూడా కనబడతా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, అసలు ఇంత దారుణంగా పర్మిషన్స్ కూడా ఇంకా కలెక్టర్ పర్మిషన్ తీయలేదట కోట్లింగాల ఆ యొక్క ర్యాంపులకి. ఎమ్మెల్యే దగ్గరుండి వాళ్ళ మనుషుల చేత ఇష్టం వచ్చినట్టు డ్రెడ్జింగ్ చేయించే కార్యక్రమం చేస్తూ ఉన్నాడు. దీనిపైన ఎందుకు అధికారులు స్పందించట్లా? ఏదో నామకే వాస్తే ఒకటి రెండు లారీలను సీజ్ చేస్తే సరిపోతుందా అని అడుగుతా ఉన్నా. అదే కాకుండా రాజమండ్రిలో కూడా చూస్తే భూ మాఫియా కబ్జాలు జరుగుతూ ఉన్నాయి. నేను అడుగుతున్నా, ఇప్పుడే నాకు ఫోన్ కూడా వచ్చింది, లాలా చెరువు దగ్గర హోండా షోరూమ్కి ఎదురుగుండా లోపల సైట్ సుమారుగా రెండు వేల ఎన్ని గజాలు అండి అది? పదమూడు పేపర్స్ ఇలాగి ఆ పదమూడు వందల గజాల స్థలము. ఆ స్థలాన్ని ఇప్పుడు వచ్చి అక్కడ ఫెన్సింగ్ పోల్స్ వేసి ఆ స్థలం కబ్జా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వానికి సంబంధించిన స్థలం. ముప్పై నలభై సంవత్సరాలుగా అక్కడ ఆ వార్డులో ఏ కార్యక్రమాలు జరగాలన్నా కూడా అక్కడే చేసుకుంటారు. వీళ్ళు ఎక్కడి నుంచి పుట్టుకుని వచ్చారని అడుగుతున్నా. ఇది కాకుండా మోడల్ కాలనీలో అక్కడ మున్సిపాలిటీకి సంబంధించి ఒక ఐదు వందల యాభై గజాల స్థలం ఉంది. దాన్ని కూడా ఒక డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి దాన్ని కూడా కబ్జా చేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు. అంటే ఇవన్నీ ఎవరు అండదండలు లేకుండా ఎందుకు జరుగుతాయి? ఇంత ప్యాట్రేకి పోతూ ఈనాడు పేపర్లోనే వచ్చినాయి ఇవన్నీ కూడా. ఆ పదమూడు వందల గజాలు కానీ లేకపోతే ఐదు వందల యాభై గజాలు కానీ ఈ రకంగా ఒక పక్కన శాండ్, ఇంకొక పక్కన వైన్, ఇంకొక పక్కనేమో భూమాఫియా. ఇది కాకుండా దీంతో పాటు పేకాట్ రాయిళ్ళు ఎక్కడ మొత్తం క్వారీ సెంటర్లో నేను చెప్తా ఉన్నా పేరుతో సహా, నేను మొన్న లాస్ట్ టైం చెప్పాను, ఈ కొయ్యల్ రవణ అనే ఒక ఎక్స్ కార్పొరేటరు అతని ఆధ్వర్యంలో పేకాట నడుస్తూ ఉంది అని నేను అభియోగం చేస్తా ఉన్నా. పోలీస్ డిపార్ట్మెంట్కి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఇమ్మీడియట్గా ఎక్కడైతే ఈ పేకాట జరుగుతూ ఉన్నాయో బ్రాకెట్లు కానీ పేకాట కానీ ఇవన్నీ కూడా ఇమ్మీడియట్గా ఆపే కార్యక్రమం చేయండి. లేకపోతే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ శ్రేణులందరూ కూడా ఆ ఏరియాలను ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. నేను అత్యాచారాలు లేకపోతే ఈ కేసులన్నీ ఎందుకు వస్తున్నాయండి? వెచ్చలవిడితనంతో ఒక పక్కనేమో పేకాటలు ఆడిస్తున్నారు, ఇంకో పక్కనేమో పర్మిట్ రూములు పెట్టి తాగిస్తూ ఉన్నారు.
ఇంకో పక్కనేమో ఈ ఎమ్మెల్యే మాట్లాడతాడు, వెనకాల తిరిగే వ్యక్తులందరూ కూడా ఆయనకి సంబంధించి వీళ్ళే, ఏదైతే ఈ బ్లేడ్ బ్యాచ్కి సంబంధించి గంజాయికి సంబంధించి వీళ్ళే.